హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఇది వంకాయ బ్రింజల్లో వచ్చేసరికి రెండో వీడియో అండి. మనం అంతకుముందు ఒక వీడియో చేసాము. మొక్కలు చాలా చిన్నగా ఉండేటప్పుడు వీడియో చేయడం జరిగినది. మొక్కలు చాలా పెద్దవి అయినాయండి. వంకాయ మొక్కలు చేనంతా చూడొచ్చు, చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. మనం కనుక చూసుకుంటే వంకాయ యొక్క శాస్త్రీయ నామము Solanum melongena అండి. Solanum melongena అంటారు వంకాయ యొక్క శాస్త్రీయ నామము. దీన్ని ఇంగ్లీష్ భాషలో brinjal అని అంటారు. అలానే egg plant అని కూడా అంటారండి. వంకాయని ఇంగ్లీష్ భాషలో egg plant అని కూడా అంటారు. అలానే మనం చూస్తే కనుక aubergine అని కూడా పిలుస్తారండి. సంస్కృతంలో దీన్ని వార్తాకము బంటకి అంటారు. సంస్కృత భాషలో ఏమంటారంటే వార్తాకి బంటకి అంటారండి. అలానే హిందీలో దీన్ని బాంగన్ అంటారు, బతియా అంటారు, బంటా అని కూడా అంటారు. గుజరాత్లో దీనిని రింగాయే అని అంటారు. Marathi భాషలో దీన్ని వాగి అని అంటారండి. ఈ విధంగా మనం అన్ని భాషల్లో వంకాయని ఏ విధంగా పిలుస్తారనేది తెలుసుకుంటున్నాము. కాశ్మీరీ భాషలో దీన్ని వాగూన్ అంటారు. అలానే తమిళంలో దీన్ని కత్తెరకాయ అంటారు. తమిళంలో కత్తెరకాయ అని అంటారండి. దీన్ని బదనేకాయ అని కూడా పిలుస్తారు. మనం మలయాళం భాషలో చూస్తే వజుతోనన్ అని అంటారండి. మలయాళంలో దీన్ని వజుతోనన్ అంటారు. అలానే మనము ఉర్దూలో కనుక చూస్తే బైగాన్ అంటారు. ఈ యొక్క వంకాయని ఉర్దూ భాషలో బైగాన్ అంటారు. పంజాబీ భాషలో దీన్ని బైగామ్ అంటారు. అలానే నేపాలీ భాషలో దీన్ని బైంజని అని పిలుస్తారండి. ఈ విధంగా వంకాయకి వివిధ నియమాలు ఏ విధంగా ఇతర భాషలో పిలుస్తారనేది ఈ వీడియో ద్వారా మీకు క్లుప్తంగా అర్థమైందని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెండో మరి ఒక వీడియోలో మీ ముందుకు మళ్ళీ వస్తాను friends. Thank you friends, thank you for all.